ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే కేంద్ర ప్రభుత్వం సంచార్ సాథీ అనే ఒక అప్లికేషన్ని తయారు చేసింది. ఈ అప్లికేషన్ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క ఫోన్లో ఇన్స్టాల్ చేయాలి, లేకపోతే ఆ ఫోన్ పని చెయ్యదు అని. అసలు నిజం ఏంటి? నిజంగానే మన ప్రభుత్వం ఆ అప్లికేషన్ని మన ఫోన్లో బలవంతంగా ఇన్స్టాల్ చేయబోతుందా? దీని వెనుక ఉన్న అసలైన రహస్యం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ముందుగా నేను ఒక విషయం అయితే క్లియర్గా చెప్తాను. సంచార్ సాథీ అనే అప్లికేషన్ అనేది ఖచ్చితంగా ఇన్స్టాల్ చేసుకోవాలి అని ప్రభుత్వం ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. అసలు సంచార్ సాథీ అనే అప్లికేషన్ ప్లే స్టోర్లో కానీ యాప్ స్టోర్లో కానీ లేనే లేదు. ఇదొక కేంద్ర ప్రభుత్వ వెబ్ పోర్టల్. దీనిని మన టెలికాం డిపార్ట్మెంట్ ప్రజల భద్రత కోసమే ప్రారంభించింది. అంటే ఇది మనపై నిఘా పెట్టడానికి కాదు, మనల్ని సైబర్ నేరాల నుంచి కాపాడటానికి ఇచ్చిన ఒక ఆయుధం అంతే. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, అసలు ప్రభుత్వం ఈ వెబ్సైట్ని ఎందుకు తీసుకొచ్చింది అని. మనందరికీ తెలుసు అసలు సైబర్ క్రైమ్లు ఎంత జరుగుతున్నాయి ఏంటి అనేది. అయితే మనకు తెలియకుండానే మన ఆధార్ కార్డ్ జిరాక్స్ కానీ మన ఐడి ప్రూఫ్తో వేరే వాళ్ళు సిమ్ కార్డ్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మనం ఎన్నో వేలు పెట్టి కొనుక్కున్న మొబైల్ పోతే వేరే వాళ్ళు సిమ్ వేసుకొని వాడేసుకుంటున్నారు. అయితే ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టడానికి మాత్రమే సంచార్ సాథీ అనే వెబ్సైట్ని అయితే వాళ్ళు తీసుకొచ్చారు. ఇందులో ముఖ్యమైన రెండు అంశాలు అయితే ఉన్నాయి. సో ఇది ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఫస్ట్ వన్, ఇది చాలా ఇంపార్టెంట్. మీ పేరు మీద, మీ ఆధార్ కార్డ్ పేరు మీద ఎన్ని సిమ్ కార్డ్స్ యాక్టివ్గా ఉన్నాయో ఇక్కడ తెలుసుకోవచ్చు. మీరు సింపుల్గా ఈ పోర్టల్కి వచ్చేసి మీ మొబైల్ నెంబర్ ఇచ్చినట్లయితే మీ ఐడి ప్రూఫ్ మీద ఎన్ని సిమ్ కార్డ్స్ యాక్టివ్గా ఉన్నాయి అనేది చూపిస్తుంది. ఒకవేళ మీరు వాడని నెంబర్ ఏదైనా ఉన్నట్లయితే this is not my number అని చెప్పేసి రిపోర్ట్ కొట్టాలి. అప్పుడు ఆ నెంబర్ని గవర్నమెంట్ అనేది బ్లాక్ చేసేస్తుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి CEIR. అంటే మన ఫోన్ పోయినా లేదా దొంగతనానికి గురైనా ఈ CEIR అనేది బాగా హెల్ప్ అవుతుంది. మీ ఫోన్ పోయినట్లయితే వెంటనే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి తర్వాత మీరు ఈ వెబ్సైట్కి వచ్చేసి మీ IMEI number ఇచ్చేసి మీ యొక్క ఫోన్ని మీరు బ్లాక్ చేసేయచ్చు. ఇలా చేయడం వల్ల మీ యొక్క ఫోన్ పోయినా లేదా ఎవరైనా దొంగతనం చేసినా కానీ వాళ్ళు ఇంకొక సిమ్ము వేసుకొని ఆ ఫోన్ని వాడుకునే అవకాశం అయితే లేదు. జస్ట్ అది ఒక డబ్బా ఫోన్ లాగా మాత్రమే మిగిలిపోతుంది. సో ఈ యొక్క రీజన్ వల్ల దొంగతనాలు తగ్గే అవకాశం చాలానే ఉంటుంది. ఒకవేళ మీ ఫోన్ మీకు దొరికినట్లయితే మీరు మళ్ళీ ఈ యొక్క పోర్టల్కి వచ్చి మీ ఫోన్ని మీరు అన్బ్లాక్ అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది విషయం. సంచార్ సాథీ అనే అప్లికేషన్ కంపల్సరీ కాదు, కానీ ప్రతి ఒక్కరికి కావాల్సిన వెబ్సైట్ మాత్రమే. సో వీడియో చూసారుగా, ఇక మీరు ఏం చేస్తారు అంటే సింపుల్గా ఈ సంచార్ సాథీ అనే పోర్టల్కి వెళ్ళి మీ పేరు మీద, అదే మీ ఆధార్ కార్డ్ నేమ్ మీద ఎన్ని సిమ్ కార్డ్స్ యాక్టివ్గా ఉన్నాయో చెక్ చేసుకోండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీలైనంత మందికి షేర్ అయితే చేయండి. ఎందుకు అంటే సోషల్ మీడియా మొత్తం ఒక రాంగ్ మెసేజ్ అనేది వెళ్తుంది. సో అపోహలు అనేది ఉండొద్దు. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ పాస్ అవ్వాలి. సో దయచేసి అందరికీ షేర్ చేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. నా కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.